జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాలుగవ తేదీ బుధవారం వివిధ దినపత్రికల్లో వచ్చిన హైలైట్ న్యూస్ ఇప్పుడు మనం గమనిద్దాం. ముందుగా ఈనాడు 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 తెలంగాణ అంటే ముఖ్యంగా ఈరోజు ఏం లేదు, ఎలక్షన్కి సంబంధించిన విషయాన్ని కనుక ఆలోచిస్తే అంతా అదే నడుస్తున్నది. నామినేషన్లకు సంబంధించిన విడ్రాసు, దానికి సంబంధించిన గొడవలు అదే మెయిన్ ఉంది. మిగతా అన్ని కూడా ఇది అమెరికాతో ప్రధాని రాజీ పడ్డారు, రైతు కష్టాన్ని అమ్మేశారు విపక్షం. ఇది ఒక సినిమా గుర్తుకొస్తుంది. అంటే ఈ న్యూస్తో ఒక సినిమా గుర్తుకొస్తుంది. అదేంటిదంటే ఒక సినిమాలో పరుచూరి గోపాలకృష్ణ ఉంటాడు, రాజకీయ నాయకుడు, అతను పెద్ద మినిస్టర్ ఏదో ఉంటాడు. అది రాజకీయం అంటే ఏంది అంటే రాక్షసంగా జనానికి కీడి చేసే యంత్రాంగం అంటాడు. అంటే రాజకీయం యొక్క మీనింగ్ అది అన్నట్టు. ఎలక్షన్స్ వస్తాయి, ఎలక్షన్స్ వచ్చినాక ఎలక్షన్లో పోటీ చేస్తుంటే, సార్ ఎలక్షన్లో పోటీ చేస్తారు కదా మీరు ఓడిపోతే ఎట్లా అంటాడు. ఇదంతా ఓడిపోతే ఏముందబ్బా, ఇదంతా ప్రతిపక్షాల కుట్ర, ఇది ఉద్దేశపూర్వకంగా బ్యాలెట్ పేపర్లను ఖరాబ్ చేసిర్రు, మొత్తం అట్లా చేసిర్రు, మొత్తం అప్రజాస్వామికంగా వాళ్ళు గెలిచిర్రు అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తా అంటాడు. ఒకవేళ మీరే గెలిస్తే ఎట్లా అంటే ఏముంది, ప్రజాస్వామ్యం గెలిచింది, ప్రజాస్వామ్యానికి మళ్ళీ ప్రజలు పట్టం కట్టిర్రు అని అంటాడు అన్నట్టు. అంటే రెండు నాలుగు రెండు డబుల్ స్టేట్మెంట్లు ఇస్తుంటాడు అన్నట్టు. ఈ రాహుల్ గాంధీ గారు కూడా అట్లే ఉంది, అటు పెడితే అటు మాట్లాడు, ఇటు పెడితే ఇటు మాట్లాడు. అంటే మొత్తానికి ప్రభుత్వాన్ని విమర్శించుడే. ఒక్క క్షణమైన ఏ విషయంలో పడైనా కూడా కేంద్ర ప్రభుత్వం ఒకటి మంచి పని చేసింది అని అన్నాడు. ప్రపంచమంతా ప్రజలంతా మంచి పని చేసింది మంచి పని అంటారు, కానీ ఈ రాహుల్ గాంధీ మాత్రం అన్నాడు, లేకపోతే కాంగ్రెస్ లేకపోతే ఆ కూటమి అన్నది. ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చింది, ఇరవై శాతం నుంచి యాభై శాతం నుంచి ఐదు వందల శాతంకు పోతా అనుకున్న టారిఫ్లను పద్దెనిమిది శాతంకు తీసుకొచ్చిండు. అంటే వాడు పాత జిఎస్టీ లెవెల్కు తీసుకొచ్చిండు. అంటే తీసుకొచ్చిండంటే వచ్చింది, దానికి వీళ్ళు ఓపికతో ఉన్నారా ఇంకేదో ఉన్నారో, ఏమనంటే ఎన్ప్లీవ్ ఆట ఎవరో చెప్పిండ్రట, ఆ ఎన్ప్లీవ్ ఆట ఏదో ఉందట, దాంట్లో కూడా ఏదో ప్రాబ్లం అవుతుందట, అందుకని చెప్పని ఏదో ఉన్నదట. చచ్చిపోయిన బర్రె పగిలిపోయిన కుండడు పాలు ఇచ్చినట్టు. దాంట్లో ఏమైనా అర్థం ఉన్నదా? ఆ పేరు ఉంటే ఎంత, ఉండకపోతే ఎంత, దాంట్లో ఏం చేస్తే ఏమవుతుంది? దేశానికి ఏమైనా నష్టం చేసిండా? ఉన్నా లేకపోయినా దేశానికి మోదీ చేసిన నష్టం అయితే ఏం లేదు కదా. వాడు ఏదో రాసుకుంటే అయిపోయింది. ఇంకా దాన్ని పట్టుకొని ఇంకా యుద్ధాలు చేసుడైనా, యుద్ధ దాన్ని పట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కూలి చేసుడైనా సరే, అది ఓకే, అది ఒక విషయం అయిపోయింది. ఇంకొకటి ఏంది, డిఎస్పి హోదా రద్దు అనేది ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయం. ఇన్స్పెక్టర్ స్థాయికి తగ్గిస్తూ ప్రణీత్ రావుది ఒక హోదా తీసేసుకున్నారు. ఇది ఒకటైంది. కాంగ్రెస్ వైపున ఎండగట్టండి, అది ఓకే. ఇది మాత్రం చాలా ఇష్యూ ఉంది. పురవీధుల్లో టికెట్ల రగడ, జగిత్యాల కాంగ్రెస్లో దుమారం లేపిన సర్దుబాటు, బారాస వారికి ఎమ్మెల్యే బీఫామ్లు ఇచ్చారని జీవన్ రెడ్డి మండిపాటు, ఉమ్మడి కరీంనగర్లో పలు చోట్ల బారాస నేతల ఇళ్ల ముందు ఆందోళన.
మొత్తం టోటల్ తెలంగాణ మొత్తం మీద కూడా అత్యంత కాంప్లికేటెడ్ మున్సిపాలిటీ ఏది అంటే గొడవల కోసం, గొడవల కాంప్లి కాంపిటీషన్ కాంప్లికేషన్ అది జగిత్యాల. జగిత్యాల్లో జరుగుతున్నంత ఆధిపత్య పోరు గొడవ అసలు తెలంగాణలో ఎక్కడ లేదనుకుంటా. అటు జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి గారు వర్సెస్ సంజయ్ కుమార్ గారు, ఇద్దరి మధ్యన నువ్వే వాళ్ళు నువ్వే వాళ్ళు అన్నంత రేంజ్ లోపల గొడవ జరుగుతుంది. ఇది ఖచ్చితంగా బీ కాంగ్రెస్కు నష్టం చేసే అంశమే, అది వాళ్ళు గమనించుకోవాలి. గెలుస్తారు గెలుస్తారు అనుకుంటే ఇప్పుడు ఈ సంజయ్ కుమార్ వర్గం పోటీ చేస్తే జీవన్ రెడ్డి వర్గం ఊరుకుంటుందా? వాళ్ళు కూడా పోటీ చేస్తారు, చీలిపోయేది వాళ్ళ ఓట్లే కదా. కొన్ని జీవన్ రెడ్డి వర్గం పోటీ చేస్తుందంటే సంజయ్ కుమార్ వర్గం ఊరుకుంటుందా? చీలిపోయేది వాళ్ళ ఓట్లే. మధ్యలో ఏదో ఉంటుంది కదా పాతకాలం మోటు సామెత, కుక్కలు కుక్కలు కొట్లాడుకుంటే నక్కకు లాభం అవుతుంది అన్నట్టు ఇంకెవరికో లాభం జరుగుతుంది తప్పితే దీ దీనివల్ల ఇద్దరికి కూడా నష్టమే. తన కొమ్మ తను ఎక్కిన కొమ్మను వాళ్ళే నరుక్కున్నట్టుగా ఈ సన్నివేశం ఉంది. దీనికి సంబంధించింది ఒకటి బీజేపీకి సంబంధించిన ఒక బీజేపీ నాయకుని కొడుకు, అది చాలా వైరల్ అయింది. అది మనం అది అసలు ఇబ్బందికరంగా ఉంది అని, అంటే ఇబ్బందికరమైంది అది మాట్లాడిండు, మనం ప్రజెంట్ చేస్తున్నాము. అది ఒక బీజేపీ నాయకుని కొడుకు మాట్లాడింది లెక్క ఇది. ఒకసారి చూడండి, నా సౌండ్ పెట్టు.
పార్టీ కోసం పనిచేసిరన్న మా నాన్న నక్సలైట్లతో పోరాడి ఇవాళ ఏసీఎస్ రాజ్ అంటే బీజేపీ, బీజేపీ అంటే ఏసీఎస్ రాజ్ అన్న. అలాంటిది మాకే టికెట్ రాకపోతే ఎందుకన్నా పార్టీ, ఎందుకన్నా మీ సిద్ధాంతాలు ఎందుకు చెప్పు? మేము పార్టీ కోసం పనిచేసినట్టు ఎవరు పనిచేసిందన్న? ఇంట్లో ముగ్గురు పనిచేసినాం, మా అమ్మ, నేను, మా మా నాన్న కలిసి ఈరోజు ఎన్నో కేసుల గురించి పోరాడినాం. ఇప్పటికీ కేసుల కోసం తిరుగుతున్నాం అన్న. ఎవరన్నా క్యాండిడేట్ ఎప్పుడు తిరిగిండన్న? పార్టీ కండువా వేసుకోలేదు, కనీసం పార్టీ కోసం తిరగలేదు. అలాంటి వ్యక్తిని వాళ్ళ తీసుకొచ్చి నువ్వు బీజేపీ అభ్యర్థి అని ఎట్లా చెప్తారు చెప్పురి? ఎట్లా చెప్పుకుంటారు? నేను బరాబర్ చెప్తున్నా అన్న, అడ్డుకుంటాము, అరవింద్ని అడ్డుకుంటాము, శ్రావణ్ అడ్డుకుంటాము, బరాబర్ చర్యలు తీసుకుంటాం. అవసరం అయితే ఇండ్ల పైన దాడులకు కూడా తెగిస్తాం మేము, ఖచ్చితంగా చెప్తున్నా అన్న. అసలు సమస్యలు ఎప్పుడన్నా భోజనాన్ని ఎప్పుడు ఎన్ని పార్టీలు మారిందన్న? ఆమె ఫస్ట్ కాంగ్రెస్ వాళ్ళు, తర్వాత టీడీపీ, తర్వాత టీఆర్ఎస్, తర్వాత బీజేపీ. ఎప్పుడన్నా భర్త ఆడు భోగ ప్రవీణ్ గాడు ఎప్పుడన్నా బీజేపీ బొమ్మ పెట్టుకొని బయటకు వచ్చిండా? వాడు కండు వేసుకొని బయట తిరిగిండా వాడు భోగ ప్రవీణ్ గాడు? వాడు ఎవడన్నా శాసించడానికి? జగిత్యాల రాజకీయాల్లో, బీజేపీ రాజకీయాల్లో వాడు ఎవడు శాసించడానికి? వాడు ఎవడు? భోగ ప్రవీణ్ అనేటోడు ఎప్పుడైనా పార్టీ కండువా వేసుకొని పార్టీ కోసం ప్రచారం చేసిండా? ఆడి వాళ్ళ కూర్చోబెట్టుకొని నేనే టికెట్ ఇస్తా, నువ్వే అరవింద్ గారికి నేను చెప్తున్నా, అరవింద్ అన్నా నేను చెప్తున్నా, అరవింద్ గారిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. వాని ఓటమి మా జగిత్యాల.
ఇది కథ. అంటే ఇది ఒక ఏసీఎస్ రాజు అని చెప్పని జగిత్యాల్లో అంటే చాలా పాతకాలం నుంచి వచ్చిన బీజేపీ నాయకుడు. అతను టికెట్ కోసం ప్రయత్నం చేసిండు, రాలేదు. దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా జాతీయ భావాలతో పోరాడిన వ్యక్తి, నక్సలైట్ల గురించి కూడా నక్సలైట్లకు వ్యతిరేకంగా లేకపోతే బీజేపీకి మద్దతుగా, విద్యార్థి పరిషత్కు మద్దతుగా పోరాటాలు చేసిన వ్యక్తి అతను. అది అందులో డౌట్ లేదు. టికెట్ ఎందుకు ఇవ్వలేరు అని అంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం. కానీ దానివల్ల చాలామంది అంటే ఏసీఎస్ రాజుకు టికెట్ ఇవ్వకపోవడం అనేది వాస్తవంగా అది ఎందుకు ఇవ్వలేరు అనేది కనుక కొంత ఆలోచిస్తే దీంట్లో అంటే పార్టీ నాయకులతో కాదు, పార్టీ సానుభూతి పరులతో కానీ లేకపోతే విధేయులతో మాట్లాడితే విషయం ఏంటంటే ఒక కొరు జగిత్యాలనే కాదు కోరుట్లలో కూడా ఒక ముగ్గురికి ఆల్మోస్ట్గా వాళ్ళు తీ ఇవ్వలేరు అసలు. వాళ్ళు అంటే ఇండిపెండెంట్గా వాళ్ళు పోటీలో ఉన్నా కూడా వాళ్ళకు కూడా టికెట్ ఇవ్వలేదు. కోరుట్లలో ఒకటో వాళ్ళు కూడా కూడా గతంలో రెండో స్థానంలో ఉన్న అభ్యర్థి కూడా టికెట్ ఇవ్వలేదు, ఎవరికో కొత్త వ్యక్తికి ఇచ్చారంట. తర్వాత ఇంకొకటి ఇరవై ఏడో వాళ్ళు ఇరవై ఏడో ఇరవై మూడు ఏదో వాడు ఉంది ఫామ్, అక్కడ కూడా ఒక బీజేపీ నాయకునికి ఇవ్వలేదు. అంటే గతంలో అతడు బీ బీజేపీలో ఉన్నా కూడా చిన్నప్పటి నుంచి కూడా బీజేపీలో తిరిగినా కూడా జక్కుల జగదీశ్వర్ జక్కుల జగదీశ్వర్ బీజేపీలో చిన్నప్పటి నుంచి తిరిగిన, విద్యార్థి పరిషత్లో తిరిగిన, కుటుంబం సేవ చేసినా కూడా తర్వాత మధ్యలో కూడా రాజకీయంగా కొంచెం డిస్టర్బెన్స్ వచ్చేసి బీఆర్ఎస్కి పోవడం, బీఆర్ఎస్ నుంచి మళ్ళీ బీజేపీకి రావడం, బీజేపీ టికెట్ కోసం ప్రయత్నం చేయడం, అంతకుముందు పోటీ చేసిన వ్యక్తికే టికెట్ ఇవ్వడం అనేది జరిగింది. సరే, అతను ఒక్కసారి జంప్ అయ్యాడు, అది వచ్చింది, ఏదో జరిగింది. ఇంకొకటి ఇరవై ఎనిమిదో వార్డుకు సంబంధించి కూడా ఇందూరు సత్యం కూడా బీజేపీ టికెట్ ఆశించాడు, అతను కూడా రాలేదు. అంటే గతంలో పోటీ చేసిన వాళ్ళ సమీప బంధువు ఇందూరు తిరుమల వాసుకు అతనికి టికెట్ ఇచ్చారు. అంటే దీనివల్ల ఏమైపోయింది అంటే అది వ్యవస్థ కరెక్ట్గా లేదు. బీజేపీలో ఈ వ్యవస్థ కొంచెం డిస్టర్బ్ అయింది. వేరే వాళ్ళందరినీ కూడా ఎవరు వాళ్ళు మోటివేట్ చేసుకున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ ఉంది, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కానీ లేకపోతే ఇంకెవరో మో చాలు ఎట్లా చెప్తా అట్లా అని చెప్పి మోటివేట్ చేసుకున్నారు. అసమ్మతి ఎక్కడైనా ఉంటుంది, ఏ పార్టీలో అయినా కూడా అసమ్మతి ఉండని పార్టీ ఉండదు. ఈవెందో జనసేన వాళ్ళ నుంచి కొత్తగా పోటీ చేస్తున్నా కూడా అరే నాకు ఈ టికెట్ అతనికి ఇస్తావా అనేది ఒక చర్చ నడుస్తుంది. అంటే పోటీ అనేది ఉంటుంది, నాకు కావాలా నాకు కావాలా, నేను కష్టపడలేనా, నేను చేయలేను అంటారు. అవకాశం ఎవరికొకరికి వస్తుంది. కానీ దాన్ని ముందుగానే వీళ్ళు పార్టీ శ్రేణులు, అన్ని పార్టీ శ్రేణులు కూడా ముందుగానే బై మీరు పార్టీ పరంగా నామినేషన్ వేసేది ఉంటే దాంతో పాటుగా మీరు విత్డ్రా ఫామ్ మీద కూడా సంతకం పెట్టి ఇవ్వాలా. పార్టీ ఆశయాలు, పార్టీ ఎట్లా నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉండేది ఉంటేనే పార్టీ తరఫున పోటీ చేయండి, లేకపోతే పార్టీ తరఫున పోటీ చేయకండి, మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసుకున్నా కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్తే అయిపోయే అతి చిన్న లాజిక్ ఇప్పుడు మొత్తం ఇప్పుడు సంత వాళ్ళనే శత్రువులుగా తయారు చేసుకునే పరిస్థితి వచ్చింది ఇట్లాంటి క్రూషియల్ సమయంలో కూడా. అంటే జగిత్యాల్లో మటుకు ఇది కాస్త బీజేపీలో కొంచెం తక్కువైనా కూడా బీజేపీలో ఏసీఎస్ రాజుకి ఇవ్వకపోవడం అనేది చాలా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే యాదృచ్ఛికంగానే ఫిబ్రవరి పదకొండు అనుకుంటా బహుశా రామన్న గోపన్న చనిపోయింది జగిత్యాలో, నా మా నక్సలైట్లు చంపింది ఫిబ్రవరి పదకొండే అనుకుంటా బహుశా. మొత్తానికి ఫిబ్రవరి పదిహేనో తారీఖు లోపలనే ఎప్పుడోసారి అది వాళ్ళు చంపేశారు, గుర్తు నాకు తేదీ గుర్తు రావట్లేదు సరిగ్గా. అదే రోజు ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, జగిత్యాల మున్సిపల్ ఎలక్షన్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి కానీ జగిత్యాలకు సంబంధించి చెప్తున్నాను నేను. అది ఏసీఎస్ రాజు అనే వ్యక్తి చాలా సీనియర్ కార్యకర్తను మర్చిపోవడం అనేది కొంత ఇబ్బందికరంగా ఉంది. ఎందుకు మర్చిపోయారంటే అరవై సంవత్సరాలు అంటే యాభై ఎనిమిది యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న వాళ్ళకు కూడా బీజేపీలో టికెట్లు ఇవ్వరట. మరి అందరికీ ఇట్లాగా వర్తిస్తుందా లేకపోతే కొందరికే వర్తిస్తుందా అర్థం కాలేదు. అంటే నా యువ రక్తాన్ని నింపాలన్న ఉద్దేశంతో స్టేట్ లెవెల్ నేషనల్ లెవెల్లోనే ప్రెసిడెంట్ను నలభై ఎనిమిది యాభై సంవత్సరాల వ్యక్తిని తీసుకున్నారు. అట్లాంటప్పుడు మనం అంతా కూడా యూత్నే క్రియేట్ చేయాలా, యూత్కే ఎక్కువ అవకాశాలు ఇవ్వాలా స్థానికంగా అనేది ఒకటి వచ్చింది. కాబట్టి అందరు యూత్కే ఇస్తున్నారు. యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎవరికి కూడా బీజేపీ టికెట్లు ఇవ్వడం లేదనేది ఒకటి టాక్ వస్తున్నది. అది ఎంతవరకు నిజం అనేది మళ్ళీ మొత్తం ఆ ఏజ్ వీజ్ లిస్టు బయోడాటా తీయాల్సి వస్తుంది. అంత ఓపిక ఎవరికి లేదు. కానీ ఈ మాట మాత్రం వినిపించింది. దీనివల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితి పార్టీ శ్రేణుల్లో ఉంది. ఖచ్చితంగా ఇది ఇబ్బంది కలిగించే అంశమే బీజేపీకి మట్టుకు. దీనితో పాటుగా ఇంకొక విషయాన్ని కూడా గమనించాల. ఊరు గ్రామ పరంగా అంటే ఊరు పరంగా అంటే ఇక్కడ పట్టణాల పరంగా ఇది ఇక్కడ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఇది కొంత పార్టీ శ్రేణుల్ని డైలమాలో పడేస్తున్నది. ముఖ్యంగా జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లికి సంబంధించిన బీజేపీ అసమ్మతివాదులు ఇండిపెండెంట్గా పోటీ చేయడం అనేది ఖచ్చితంగా ఆ పార్టీకి నష్టం కలిగించే అంశమే. ఒకప్పుడు అంటే మెట్పల్లి లోపల కనీసం ఎనిమిది నుంచి తొమ్మిది లేదా పన్నెండు వరకు, ఎనిమిది పన్నెండు మధ్య లోపల అంటే ప్రైమరీ స్టేజ్ నుంచి అంటే అప్పర్ ప్రైమరీ స్టేజ్ నుంచి ఇంటర్మీడియట్ వరకు వస్తాయిరా బాబు అంటే చదువుకుంటారా బీజేపీ, మెట్పల్లి బీజేపీ చదువుకుంటారు అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రైమరీ స్టేజ్లోనే వాళ్ళ చదువు ఆగిపోతుంది అని చెప్పని మెట్పల్లి గురించి టాక్ వస్తున్నది. ఇక జనానికి అర్థమైపోతుంది. కోరుట్ల మటుకు ఖచ్చితంగా అరే టెన్త్ మెట్రిక్ పాస్ అవుతాడు మనోడు, కోరుట్ల బీజేపీ మెట్రిక్ పాస్ అవుతాడని చెప్పి అనుకున్నారు. కానీ ఇప్పుడు ఎల్కేజీ యూకేజీనే ఉండేటట్టు ఉన్నదని చెప్పి టాక్ వస్తున్నది. సరే, ఇది ఎవరి పార్టీ వ్యూహాలు ఎట్లా ఉన్నా కూడా పోటీ మటుకు ఈ రోజు అంటే నాలుగు రోజు నిన్నటి వరకు మూడో తారీఖు వరకు అయిపోయినాయి, కథలన్నీ అయిపోయినాయి అయిపోయినాయి. ఇప్పుడు నాలుగో తారీఖు రోజు నుంచి జరుగుతున్న ఈ కథలో ఇక పెరుగుతుంటుంది, ఇంకా వ్యవస్థ పెరుగుతూనే ఉంటుంది, పెరుగు పోటీ ప్రపంచంలో పెరుగుతుంటుంది. ఆల్రెడీగా ప్రలోభాలు స్టార్ట్ అయినాయి. అంటే మటన్లు, కథలు, కార్ఖాన్లు తేలిన లెక్క. ఏ date line? Jagtial date line. Okay. Congress B form చింపేసిన ఆశావాహుడు. ఎక్కడిది? జగిత్యాలలో ఇరవై తొమ్మిది వాడు పోటీ చేస్తుంటే సరే ఇది చింపేసినంటే అది తప్పలేక ఇది చింపేసిండు. రాయకల్లా ఇంకొకరు ఎవరో నామినేషన్ వేయలేదంట. పన్నెండు బీఫామ్లు వస్తే పన్నెండు బీఫామ్లోకి వెళ్ళి ఒక బీఫామ్ తీసుకోకుండా ఒక నామినేషన్ వేయలేదు, పదకొండే వచ్చినాయని చెప్పి అదొకటి వచ్చింది. కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరగవద్దు, ఇది జీవన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇది ఎట్లయిపోయిందంటే కాంగ్రెస్ కార్యకర్తలకు అన్నదానికంటే ఇది జీవన్ రెడ్డి వర్గం అని చెప్పి ఒకళ్ళు చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి కాంగ్రెస్ అని. ఇప్పుడు కాంగ్రెస్ బీ ఫామ్స్ ఇచ్చింది అంటే వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళన్నట్ట కాదా? ఇప్పుడు ఇది ఒక వస్తున్న ప్రశ్న యాక్చువల్గా. ఇప్పుడు చాలామంది జగిత్యాలకు ఫోన్ చేసి మాట్లాడితే కూడా చాలామంది ఏమంటారు అంటే కరెక్టే పోయి కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరగద్దు అంటారు, కరెక్టే. మరి బీఫామ్ ఇచ్చింది అధిష్టానమే కదా, ఇక్కడ సంజయ్ కుమార్ లేకపోతే జీవన్ రెడ్డి గారు సంతకం పెట్టి ఇచ్చింది కాదు కదా, అధిష్టానం నుంచి వస్తాయి కాబట్టి వాళ్ళు ఫైనల్ చేస్తే పెట్టినప్పుడు వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు అవుతారు. ఏదైనా ఉంటే కూడా అక్కడ మాట్లాడాలి కానీ ఇక్కడ లొల్లి పెట్టుకొని చెడగొట్టుకోవడం అంటే ఇక్కడ వాతావరణాన్ని డిస్టర్బ్ చేసుకోవడం వల్ల పెద్ద నష్టమే జరుగుతుంది తప్పితే లాభం జరగదు అనేది ఇంకొక చర్చ. ఇది ఇది జరుగుతుంది ఇప్పుడు. దీంతో పాటుగా మనం డిస్ట్రిక్ట్ చూడాలా,
జగిత్యాల ఆల్రెడీ చెప్పాను.
ఆల్రెడీ జగిత్యాల ఉన్నాం కదా. ఓకే, ఫోర్త్ పేజ్ చూద్దాం. ఫోర్త్ పేజ్ చూద్దాం. బరిలో నిలిచిన అభ్యర్థులు పెద్దగా ఉన్నది కథ, ఓ బాగా పెద్దగా ఉన్నది. సరే, వీళ్ళందరూ ఎట్లాగో పోటీలో ఉన్నారు. పలువురు కాంగ్రెస్ నాయకుల రాజీనామా, కాంగ్రెస్ బీఫామ్ ఇవ్వలేని ఆందోళన, బి ధరంపూర్లో బీజేపీ నాయకురాలి కంటతడి, బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలి రాజీనామా. ఎవరు? కోరుట్ల బీజేపీ మహిళా మోర్చా పట్టణ అధ్యక్షురాలు ఐలాపూర్ పద్మారాణి మంగళవారం తన పదవికి రాజీనామా చేసినట్లు ప్రకటించారు. పద్మతో పాటు జిల్లా కార్యదర్శి పూర్ణిమ చౌదరి, కార్యవర్గ సభ్యులు సుజాత, లతా, భవానీ, భాగ్య, హరిణిలు పద్మారాణికి మద్దతుగా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. పద్మారాణి మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో మహిళా మోర్చా సభ్యులకు అవకాశం కల్పించలేదన్నారు. సరే, కల్పించలేదు కాబట్టి రాజీనామా చేయడం అనేది అది సార్థం అవుతుంది. ఇంకా వేరే రీజన్స్ ఉండాలి, అంటే కొంచెం రీజన్స్ గట్టిగా ఉంటే ఎవరైనా కొంచెం అటు ఇటు అన్నట్టు ఎట్లా ఉంటుంది, కానీ ఇది కరెక్ట్ కాదేమో పార్టీ పరంగా. సరే, అంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళు ఎవరు ఎట్లా చేయాలో అట్లా చేస్తారు. మెట్పల్లి సెకండ్ క్లాస్ మేజిస్ట్రేట్గా దయ్యా రాజారాం గారు అంట. మెట్పల్లి పట్టణ స్పెషల్ జ్యుడిషియల్ సెకండ్ క్లాస్ మేజిస్ట్రేట్గా దయ్యా రాజారాం నియమిస్తూ రాష్ట్రంలో సెక్రటరీ పాపిరెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ఓకే, మే మెట్పల్లి మేజిస్ట్రేట్ అరుణ్ కుమార్కు అందజేశారు. ఈ మేరకు మంగళవారం ఆయన సెకండ్ క్లాస్ మేజిస్ట్రేట్గా బాధ్యతలు స్వీకరించారు. ఇది ఒకటి డిఎంహెచ్ఓ గారు. అంటే ముఖ్యంగా రాజకీయాలు, స్థానిక రాజకీయాల గురించి నడుస్తున్నది కాబట్టి ఈ విషయం అనేది ఏమైపోతుందంటే చినికి చినికి గాలివాలవుతున్నది.
ఇప్పుడు ఏ అభ్యర్థి గెలిచినా కూడా పద్దెనిమిది పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందలు ఎక్కువ ఎక్కువ రెండు వేల ఓట్లు ఉండే కౌన్సిల్ విషయంలో పట నలుగురు ఐదుగురు పోటీ చేస్తే దాంట్లోకి వెళ్ళి ముగ్గురు వే అంటే మామూలు వ్యక్తులైనా కూడా అంటే యాభై ఓట్ల వరకు ఇరవై ఓట్ల వరకు తీసుకున్న వాళ్ళే అయితే మిగతా పదిహేను వందల ఓట్లు ఎయిటీ పర్సెంట్ పోలైతే పదిహేను వందలు తొంభై ఆరు వెయ్యి ఓట్లు పోలైనా లేదా పన్నెండు వందల ఓట్లు పోలైతే ఈ పన్నెండు ఓట్లకి వెళ్ళి ఒక ఐదు వందలు ఎవరు తెచ్చుకుంటారో వాళ్ళు గెలుస్తారని ఒక ప్రాథమికంగా ఒక వ్యక్తి అంచనా వేసుకుని కనుక ముందుకు వెళ్తే మెజార్టీ ఎంత వస్తుంది? గెలిచిన అభ్యర్థికి రెండో స్థానంలో ఉన్న అభ్యర్థికి మధ్యలో కూడా ఒక ముప్పై నలభై ఓట్లు లేదా యాభై ఓట్ల తేడా ఉంటుంది. ఎక్కడో చాలా రేర్ లోపల రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు అట్లా పోయే అవకాశాలు ఉంటాయి. కానీ తక్కువ స్థాయి లోపల ఈ రోజు యాభై నుంచి వంద ఓట్ల లోపలనే గెలుస్తారు. ఇంకా కొంత తక్కువ ఓట్ల మెజార్టీతో కూడా గెలుస్తారు. అసమ్మతి అనేది ఆ ఓట్లనే చీల్చితే ఇంకా అసలు వ్యక్తి గెలుస్తాడా? రెండో స్థానంలో ఉన్న వ్యక్తి ఒకటో స్థానానికి పోగలుగుతాడా? అసమ్మతి కాలుబట్టి గిగ్గుతున్నది కదా ఇక్కడ. సో దీన్ని అధిష్టానం చూసుకొని దీన్ని కరెక్ట్గా సెట్ చేసుకుంటే ఏమన్నా లాభం ఉండొచ్చు భవిష్యత్తులో కూడా. అన్ని పార్టీలకు కూడా ఇది వర్తిస్తుంది. ముఖ్యంగా బీజేపీలో ఈ ముసలం చాలా ఎక్కువ కనిపిస్తున్నది. కాంగ్రెస్లో మటుకు జగిత్యాలను ఎక్కువ కనిపిస్తున్నది, మిగతా చోట్ల కొంత తక్కువ ఉంది. మెట్పల్లిలో కొంత కనిపిస్తున్నది కాంగ్రెస్లో. బీఆర్ఎస్ అయితే దాదాపుగా స్తబ్దంగా ఉంది. జగిత్యాల కానీ, ధరంపూర్లో కానీ, రాయికల్లో కానీ, లేదా కోరుట్ల మెట్పల్లిలో కానీ వాళ్ళు పెద్దగా ఫోర్స్ ఏం కనిపించట్లేదు. అంటే అన్ని పకడ్బందీగా వాళ్ళు డిసిప్లిన్గా చేసుకుంటున్నట్టే కనిపిస్తుంది. అంటే వాళ్ళ డిసిప్లిన్ చాలా స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న లట్టు పొట్టు ఒకటి రెండు మూడు ఉంటాయి, అవి తప్పవు అవి. కానీ మొత్తానికి ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్న ప్రచార పోరు, ప్రచార పర్వం ఇంకా కొత్త పుద్దలు దొక్కుద్ది, ఇంకా తాయిలాలకు వస్తాయి. తాయిలాలు స్టార్ట్ అయినాయి ఆల్రెడీగా. ప్రొద్దున లేస్తేనే తాయిలాలు వచ్చేస్తున్నాయి ఇంటికి, మాట్లాడుతున్నారు, చేస్తున్నారు. సరే, అది సహజంగా జరుగుతుంది. తింటారు, తినని డబ్బులు బాగా సంపాదించుకున్నారు, ఖర్చు పెడితే తప్పేముందని చెప్పి టాక్ కూడా వస్తున్నది. చలో ఎన్నాడని ఎవరికి ఓటైనా ఎవరికి ఎవరికి ఎట్లా ఓటైనా వాళ్ళు వేసుకుంటారు. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.